వెల్కమ్ టు మాస్ టీవీ నాలుగేళ్లుగా కాకినాడ కార్పొరేషన్ పరిసరాల కార్యాలయం పూర్తి చేయకపోవడం దురదృష్టకరమని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి పరిపాలన కార్యాలయాన్ని నాలుగో అంతస్తులో బిల్డింగ్ నిర్మాణానికి రెండుసార్లు శంకుస్థాపన జరిగిందన్నారు మంగళవారం కాకినాడ కార్పొరేషన్ కార్యాలయ నిర్మాణ పనులు ఎమ్మెల్యే కొండబాబు కమిషనర్ వెంకట్రావు ఎస్సీ సత్యకుమార్ స్మార్ట్ సిటీ వెంకట్రావు సెక్రటరీ యేసుబాబు తదితరులు పరిశీలించారు మాట్లాడారు కాకినాడ కార్పొరేషన్ కు పన్నుల ద్వారా డెబ్బై ఏడు కోట్లు ఆదాయం వస్తుందన్నారు వీటిలో నలభై రెండు కోట్లు ఖర్చు కాక ముప్పై నాలుగు కోట్లు మిగులుతోందన్నారు నాలుగు సంవత్సరాలుగా భవన నిర్మాణాన్ని కూడా పూర్తి చేయలేకపోయారన్నారు ప్రజల అవసరాలు తీర్చే కార్పొరేషన్ పరిపాలన కార్యాలయానికి సంబంధించి ఇప్పటి వరకు మూడు ఫ్లోర్లు మాత్రమే నిర్మాణం చేపట్టారని ఇంకా ఇంకో ఫ్లోర్ నిర్మాణం చేపట్టాలన్నారు ఈ బిల్డింగ్ నిర్మాణం ఎప్పుడు పూర్తవుతుందో తెలియని పరిస్థితి నెలకొందన్నారు కార్పొరేషన్ పరిపాలన కార్యాలయాన్ని త్వరితగతిన పూర్తి చేయాలన్నారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సిటీ అధ్యక్షుడు వీరు హెల్త్ ఆఫీసర్ పృథ్వీచరణ్ తదితరులు పాల్గొన్నారు 本当にそうです。 కాకినాడ ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా చెప్పుకునే బిల్డింగ్ ఇది అదేవిధంగా కాకినాడ ప్రజలు ఏ అభివృద్ధి ఆశిస్తున్నారో అభివృద్ధి చేయడానికి కావాల్సిన బిల్డింగ్ ఇది ఇక్కడే ఉంటారు అందరు కూడా దీనికి ఇంటి యజమాని కమిషనర్ ఉంటాడు దానికి ఇంకా స్టాఫ్ ఉంటారు మీ అందరికి తెలుసు అలాంటి బిల్డింగ్ ఈరోజు కాకినాడ నగరంలో కాకినాడ ప్రజలందరూ కలిసి ప్రతి ఇంటి నుంచి కూడా పన్నులు కడతారు అలాగే పంచాయతీలో పంచాయతీ ఆఫీస్ ఉండాలి ఆ పంచాయతీ ఆఫీసులో పెట్టించే అడ్మినిస్ట్రేషన్ ఏమి ఉండదు ఆ పంచాయతీకి వచ్చి పంచాయతీలో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడ సమస్యలు చెప్పుకుంటారు పరిష్కారం చేస్తుంటారు అక్కడ ఉండడానికి అధికారులు ఉండడానికి ఒక సెంటర్ ఉండాలి అదే ఆఫీస్ అలాగే మన కాకినాడ కార్పొరేషన్ కాకినాడ ప్రజలందరూ కూడా ప్రజెంట్ పన్నులు కట్టిన సొమ్మంతా కూడా సంవత్సరానికి డెబ్బై ఏడు కోట్లు వస్తుంది ప్రజలారా మీరు అందరు కట్టిన సొమ్ము అంతా కూడా డెబ్బై ఏడు కోట్లు వస్తుంది కాకినాడ ప్రజలందరూ కట్టింది ఆ సొమ్ము అంతా ఇక్కడికి వస్తుంది ఈ బిల్డింగ్ వస్తుంది డెబ్భై ఏడు కోట్ల సంవత్సరానికంటే ఐదు సంవత్సరాలు ఐదు ఏడు ముప్పై ఐదు ఐదు ముప్పై ఐదు మూడు వందల ఎనభై ఐదు ఇంకా ఈ లెక్కేసాను నాలుగు వందల కోట్లు వస్తుంది కాకినాడ ప్రజలారా మీరు కొట్టిన సొమ్ము అంతా కూడా నాలుగు వందల కోట్ల రూపాయలు ఇక్కడికి వస్తుంది ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడి నుంచే మీకు అవసరాలు తీర్చి వాటర్ సప్లై కానీ అదేవిధంగా శానిటేషన్ కానీ ఏదైతే శుభ్ర చేస్తున్నారో శానిటేషన్ కానీ అన్నింటికి కూడా జీతాలు ఇస్తారు వచ్చే అదేవిధంగా వాటర్ సప్లై ఇవన్నీ కూడా వివిధ ఖర్చులన్నీ కూడా ఖర్చు పెడతాను ఆ ఖర్చులు కూడా లెక్కేస్తాను నేను డెబ్భై ఏడు కోట్లు మనకు వస్తుంటే సంవత్సరాలకి నలభై రెండు కోట్లు ఖర్చు అవుతుంది నలభై రెండు కోట్లు ఖర్చు అవుతుంది ఖర్చు అవుతే అంత మిగులుతుంది ఇంకా మనకి ముప్పై ఐదు కోట్లు మిగులుతుంది మనకి ముప్పై ఐదు కోట్లు మిగులుతుంది అలాంటిది ఆ సందర్భంలో ఈరోజు కాకినాడ ప్రజలకి ఇల్లు ఇది అందరికి సంబంధించి ఇల్లు కడుతున్నాం అందరికి సంబంధించిన ఇది అలాంటి బిల్డింగు ఈరోజు నాలుగు సంవత్సరాలు అయింది శంకుస్థాపన చేసి నాలుగు సంవత్సరాలు ఇది నాలుగు ఫ్లోర్లు బిల్డింగు మూడు ఫ్లోర్లకి ఇప్పుడు స్లాబ్లు వేసి ఇలా ఉంచారు మీరు చూస్తారు బిల్డింగ్ ఇంకో ఫ్లోర్ ఇయ్యాలి ఇంకా దీని ఖరీదు స్మార్ట్ సిటీ నుంచి ముప్పై ఎనిమిది కోట్లు పెట్టడం జరిగింది మన కార్పొరేషన్ నుంచి ఇరవై కోట్లు పెట్టడం జరిగింది అంటే యాభై ఎనిమిది కోట్లు ఓకే కావాలి మంచి బిల్డింగ్ కావాలి యాభై ఎనిమిది కోట్లైనా పర్లేదు ఇంకో పది అయినా పర్లేదు తప్పలేదు ఇది స్థిరస్థాయిగా ఉండే బిల్డింగు బాగా కట్టాలి అన్ని ఆఫీసులు ఒకే చోట ఉండేలాగా కౌన్సిల్ బిల్డింగ్ కూడా ఒక చోటు ఉండేలాగా దాన్ని బట్టి చాలా బాగుంది లేటెస్ట్గా కడుతున్నారు అంత బాగుంది ఆ రోజు మేము అనుకున్న బిల్డింగే ఇంకేం కాదు మేము ఓడిపోయాం మేము చేయలేం అంతే తేడా అంటే మేము అనుకున్న టైము ఒక టూ ఇయర్స్లో కంప్లీట్ చేయాలనుకున్నాం పెద్ద బిల్డింగ్ కాబట్టి టూ ఇయర్స్లో కంప్లీట్ టైం బాగుంటుంది పెట్టుకున్నాం అంటే మేము అధికారం లేమో వాళ్ళు వచ్చారు చేస్తారు అనుకోండి దీన్ని కూడా రెండుసార్లు శంపిస్తాపన చేశారు సరే రెండు సార్లు శంకుస్థాపన చేసిన ఎన్ని చేసినప్పుడు కూడా ఈరోజు మనకి నాలుగు ఫ్లోర్లు కూడా కట్టలు ఇంకా ఇంకొక ఫ్లోర్ ఉండిపోయింది పూర్తి చేయలేదు నాలుగు సంవత్సరాలు అయిందండి కాకినాడ ప్రజలారా మన ఇల్లు డబ్బులు ఉండి కూడా నాలుగు సంవత్సరాలుగా కట్టలు బాదేస్తుంది బాధ వస్తుంది బాధ వేస్తుంది చాలా బాధ వేస్తుంది వాళ్ళ అవసరమైన చోట్ల కట్టేసుకున్నారు ఈ డబ్బులన్నీ అవసరమైన చోటు వాడేశారు వచ్చిన డబ్బంతా ఏంటి ఎవరు నాకు తర్వాత వచ్చిన ఎమ్మెల్యే దోరంపూడి చంద్రశేఖర్ రెడ్డి తను దీనికోసం ఆలోచించలేదు కాకినాడ ప్రజల కోసం ఆలోచించలేదు తన కోసం తను ఆలోచించుకుని నిధులన్నీ ఎక్కడ పడతా పనికిరాని చోట పెట్టి నిధులు వాడేశాడు తప్ప మనకు కావాల్సిన బిల్డింగ్ కట్టలేకపోయానికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఏంటండి ఇది నాలుగు సంవత్సరాలు ఆ పిల్లింగ్ కట్టాలి ఇవాళ కమిషనర్ ఎక్కడ కూర్చున్నారండి మేము కట్టిన స్త్రీ శక్తి భవనంలో ఎక్కడో నలభై నాలుగు వార్డులో కూర్చుంటారు అక్కడ ఆఫీస్ కూడా చిన్నది అది ఏంటి ఇంకో సెక్షన్ ఒక చోట ఇంకో సెక్షన్ ఒక చోట ఎట్లాగా విచ్చలవిడిగా ఉంది అంత ఏదైనా పని కోసం వెళ్ళాలంటే ఒక అక్కడికి ఇక్కడికి అక్కడికి వెళ్ళి పరిస్థితి ఉంది అదేనా స్త్రీ శక్తి భవనం నేను కట్టించాను మా టైంలో మేము కట్టించాం స్త్రీ శక్తి భవనం అని కడితే ఆ భవనంలో ఈరోజు కమిషనర్ ఆఫీస్ రన్ అవుతుంది సరే ఇలాంటి బిల్డింగ్ ఇప్పినప్పుడు యుద్ధ ప్రాతిపదిక చేయాలి ఆ విధంగా పనిచేయాలి నాలుగు సంవత్సరాలు అండి కాకినాడ ప్రజలకు కట్టవలసిన బిల్డింగ్ ఫోర్ ఇయర్స్ అయింది ఇంకా అవ్వలేదు ఎప్పటికి అవుతుందో తెలియదు చాలా బాధ వేస్తుంది ఈ కాకినాడ కార్పొరేషన్ సొమ్ము ప్రజలకు పన్నులు కట్టిన సొమ్ము ప్రజలారా నీకు చెప్పాను మీరు ఎంత సొమ్ము కట్టారు మీరు మన కట్టి సొమ్మాత్ర డెబ్బై ఏడు కోట్ల రూపాయలు సరే మన అవసరాలు తీర్చిలికొచ్చి నలభై రెండు ఖర్చులు నలభై రెండు కోట్లు ఖర్చు అయిపోయింది సరే మిగతా సొమ్ము ఉంది స్మార్ట్ సిటీ ముప్పై ఎనిమిది కోట్లు ఇస్తుంది నువ్వు ఇరవై ఆరు కోట్లు ఇరవై ఏడు ఇరవై కోట్లు ఇచ్చుకో ఓకే స్మార్ట్ సిటీ నిధులు రాలేదు కదా మన నిధులతో పూర్తి చేయాలి దీన్ని ఇది మన అవసరం ఇది మన కోసం ఆ డబ్బులు తర్వాత అన్న తీసుకోవాలి ఇది అవసరం కోసం చేయాలి బిల్డింగ్ అంటే అడ్మినిస్ట్రేషన్ ఆఫీసే లేకపోతే ఏంటి వెచ్చల విడిగా తప్పుడు పనులు చేసి తప్పుడు బిల్లులు పెట్టేసుకోవడం తీసుకోవడం వల్లే ఈ కార్పొరేషన్ బిల్డింగ్ ఈ పరిస్థితి వచ్చిందని సందర్భంగా తెలియజేస్తున్నా ఏదైనప్పుడు కూడా ఇప్పటికైనా కమిషనర్ గారు దీన్ని చొరవ తీసుకుని మీరు మీరు కొత్తగా వచ్చారు మీ టైంలో స్టార్ట్ అవ్వలేదు నాకు తెలుసు ఇవన్నీ చూశాను మీరైనా చొరవ తీసుకుని ఈరోజు యుద్ధ ప్రాతిపదే చేయాలి దీన్ని ఏ పనులు ఉన్న ముందు పక్కన పెట్టి ఉండడానికి వెళ్ళి లేకపోతే వీధిలో ఉండే పని పనులు చేస్తారు మీరు మేము ఎక్కడికి రావాలి ప్రజలు ఎక్కడికి రావాలి ఆలోచించండి మీరు అందరు కూడా దీని ప్రయారిటీ ఇవ్వ ముందు దీన్ని పూర్తి చేయండి అంచులంచులుగా అనుకున్న పనులను పూర్తి చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను